మనం ఏ రూపంలో పాడుతున్నామో, ఏ ఆలోచన చేస్తున్నామో, మన ప్రార్థన మన పాటను దేవుడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అందుకే మొదటి సమూయేలు గ్రంథంలో అధ్యాయంలో 7వ వచనంలో ఏమన్నాడు ఆయన? మనుషులు పై రూపమును చూసెదరు, దేవుడు అంతరంగమును పరిశీలిస్తూ ఉంటాడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. వాళ్ళు ఎవరో బాగా పాడారు, వాళ్ళు ఎవరో బాగా ప్రార్థన చేశారు, వాళ్ళు ఎవరో బాగా వాక్యం చెప్పారు. ఒక మాట చెప్తున్నాను, పంచదారలో స్వీట్లో ఈగలు పడ్డ దాఖలాలో అనేక చోట్ల చూడవచ్చు. ఉప్పు అనగా సాల్ట్లో ఈగలు పడ్డ దాఖలాలో ఎక్కడ మనం చూడలేము. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళు బాగా మాట్లాడుతున్నారు, బాగా పాడుతున్నారు అని మనం చాలా మంది ఏం చేస్తాం తెలుసా? గమనించండి, పరుగులేని వారిగా ఉన్నారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నిజమే, ఒక మాట చెప్తున్నాను, మనం బాగుండాలనుకున్నవాడు ఎప్పుడు కూడా అంటే ఇలా మాట్లాడితే కోపంగానే మాట్లాడతాడంట. స్తోత్రం చెప్పండి. నిజమే, మనం పాడవాలనుకున్నవాడు మన చుట్టూ ఏం చేస్తాడు? నవ్వుతూ మన చుట్టూ తిరుగుతాడు. ఇప్పుడు ఎవరిని కోరుకుంటాడు? కోపంగా మాట్లాడేవారినే, నవ్వుతూ ఉన్నవారిని? అమ్మా సూటుగా మాట్లాడేవాడు, అమ్మా సూటుగా మాట్లాడేవాడు అందరికీ అమ్మా విరోధమే. దేవునికి మహిమ కలుగును గాక. అంతే కదా. సూటుగా ఎవరైతే మాట్లాడతారో ఇంట్లో భార్యతోడైనా, పిల్లలతోడైనా, విశ్వాసులతోనైనా, స్నేహితులతోనైనా ఎవరితో సూటుగా మాట్లాడమో, మాట్లాడమంటే వాళ్ళందరూ ఏం చేస్తారంటే పక్కనే పెడతారు అన్నమాట. సూటుగా మాట్లాడుకోకుండా చూడండి, నవ్వుతూ ఉంటాడు అనమాట, కల్పించుకుంటాడు అనమాట. ఆ సందర్భాన్ని బట్టి బైబిల్ గ్రంథంలో ఉంటది, యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనంలో వాడు ఏం చేస్తాడు? తన స్వభావాన్ని బట్టి అంట, అవసరాన్ని బట్టి అంట, తన స్వభావాన్ని బట్టి వాడు ఏం చేస్తాడంటే అనుకూలముగా మాట్లాడతాడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. అంటే నష్టం కలుగోకుండా, బాధ పెట్టుకోకుండా ఇతరులు, అంటే వాళ్ళు మనల్ని విడిచిపెట్టి ఇంకా ఇంకా వాళ్ళని ఇంకా ప్రేమించేటట్టుగా మాట్లాడతాడంట వాడు. చూడండి మాటని, యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనంలో. యోహాను సువార్త 8వ అధ్యాయం, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమేమీ లేదు. వాడు అబద్ధమాడినప్పుడు, వాడు మాట్లాడినప్పుడు అంటే వాడు స్వభావమును బట్టే. స్తోత్రం చెప్దాం గట్టిగా. నిజమే, దేనిని బట్టి మాట్లాడతాడు?
తప్పు చేశాడండి ఒక ఆయన, ఒక ఆమె తప్పు చేసిందండి, సరైన మార్గంలో లేదండి, ఖండించబోయే, చెప్పండి, ఖండించడకపోయే, గద్దించకపోయే, అమ్మా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడకుండా పోయి ఏం చేస్తాడంటే, కొందరు ఏం చేస్తారంటే వాటిని సమర్థించే వాళ్ళు ఉంటారు. స్తోత్రం చెప్పండి. సమర్థించడమే కదా చూడండి, ప్రోత్సహించే వారుగా ఉండాలి. అలా కాదురా, ఇంకో దెబ్బ వేయకపోయేవారా అంటారు. దేవునికి మహిమ కలుగును గాక. నిజమండి, పాపాన్ని సమర్థించే మన దేవుడు పాపాన్ని సమర్థించేవాడు కాదు. మనం తప్పు చేస్తున్నప్పుడు, తప్పులో మనము ఉన్నప్పుడు అలాగని మనల్ని సమర్థించి మీరు అలాగే ఉండండి, అలాగే చేయండి అని సమర్థించే దేవుడు మాత్రము కాదండి. ఈ సంగతి, ఈ ఆలోచన, ఈ మాటలు చాలా మందికి అర్థం కాదండి. మందిరానికి వెళ్ళినా, ప్రార్థనలు చేసినా, కానుకలు ఇచ్చినా, ఉపవాసాలు ఇచ్చినా, గమనించండి, మందిరానికి వెళ్ళినప్పటికీ మార్పు లేని వారుగా మానవుడు జీవిస్తూ ఉన్నాడు. అయితే అలాగ నుండి మనం ప్రార్థన చేయటం వల్ల, అలాగుండి మన మందిరాలకు వెళ్ళటం వలన, మొన్న శుక్రవారం మాట్లాడాడు చూడండి, మార్పు లేకోకుండా గుంటూరు వెళ్ళినా, పాలకొల్లు వెళ్ళినా, భీమవరం వెళ్ళినా, మరో చోటకి వెళ్ళినా, మరో చోటకి వెళ్ళినా, చూడండి, మనం ఎంత ప్రార్థన చేసినానంటే ఫలితం అనేది ఉండదని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే కదా. వారు విశ్వసించిన ఎడల వారికి ఎలాగ మీరు ప్రార్థన చేయగలరు, వారు వినని ఎడల వారికి ఎలాగ మీరు వాక్యాన్ని బోధించగలరు అని చెప్పి దేవుని వాక్యం చెప్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనుషుల రూపాన్ని చూడండి కానీ అంతరంగమును చూసును. ఈ రోజున మోషే అక్కడ చేతులెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడంట ఇజ్రాయేలీలు గెలిచేవారుగా ఉన్నారంట. అతడు చేతులు దించేటప్పుడు ఎలాగున్నాడంటే ఇజ్రాయేలీలు దించినప్పుడు ఓటమి చూస్తున్నారు అక్కడంట. స్తోత్రం చెప్తాం గట్టిగా. నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడైనా, నువ్వు ఇంట్లో మోకాళ్ళు వేసి ప్రార్థన చేసినప్పుడైనా, నీవు చేసే పని ఏంటంటే, దేవుడు ఈరోజు నీకు నేర్పిస్తున్న విషయం విద్య ఏంటంటే, విద్య అంటే ఏంటంటే, నువ్వు చేతులు ఎత్తి దేవునికి ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. ఆమేన్. ఏం చేతులు ఎత్తి ప్రార్థన చేయాలి? ఎవరి కొరకు చేయాలనంటే నీ పసి పిల్లల ప్రాణము కొరకు ప్రార్థన చేయాలి. చూడండి, ఒక మాట చూద్దాం. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయంలో ఓ మాటను చూడాలి. పసిపిల్లల ప్రాణం కొరకు ఎందుకు చేయాలి? నీ కుటుంబం కొరకే ప్రార్థన ఎందుకు చేయాలి? నీ భర్త కొరకే ప్రార్థన ఎందుకు చేయాలి? ప్రార్థన చేస్తున్నావు కానీ ఏ ప్రార్థన చేయాలంటే యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయంలో ఒక మాటను, శ్రేష్టమైన మాటను చూపిస్తాను చూడండి. యిర్మీయా గారు చక్కని లేఖనాలు ఎలపా వాక్యం కొరకు ఇలా విలపిస్తూ చెప్తున్నాడంటే ఆ మాటని మనం చూద్దాం చూడండి. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయంలో ఆ శ్రేష్టమైన మాటను మీరు చూస్తే అక్కడ ఎందుకు మనం అలా చేయాలనే దాని కొరకు చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు చూడండి ఒక మాటను చూస్తే 20వ వచనం కానీ చూడండి. చూడండి, స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవి యొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. మీ కుమార్తెలకును రోదనము చేయు నేర్పుడి. ఒకని కొరకు ఒకరు అంగలార్పు విద్యను ఏం చేయాలంట? స్తోత్రం చెబుదామా అమ్మా? ఏ విద్య అంట? విద్య అంటే స్కూల్కి వెళ్తేనే కదా టీచర్ గారు ఒకటో క్లాస్ అయినా, రెండో క్లాస్ అయినా, మూడో, థర్డ్, ఫోర్త్, లేకపోతే ఎయిత్, లేకపోతే నైన్త్, లేకపోతే 10, లేకపోతే ఇంటర్ సెకండ్ ఇయర్, లేకపోతే డిగ్రీ కావచ్చు. విద్య అనేది స్కూల్కి వెళ్ళినప్పుడే మనము అక్కడ నేర్చుకుంటానికి అవకాశం ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. అవునా కదా? మరి ఇప్పుడు మనం మందిరానికి వెళ్తేనే కదా అమ్మా, మందిరానికి వెళ్తేనే కదా ప్రార్థన ఎలా చేయాలి, వాక్యం ఎలాగ చదవాలి, లేకపోతే పాటలు ఎలాగ పాడాలి, అసలు దేవునితో సహవాసం అనేది, ఆ స్నేహం అనేది, సహవాసం అనేది ఎలాగ ఏర్పడుతుంది అనేది ఎప్పుడు మనకి అలవాటు నేర్చుకోగలుగుతాం, తెలుసుకోగలుగుతాం అంటే దేవుని మందిరానికి వెళ్ళినప్పుడే. దేవుని మందిరానికి వెళ్ళకోకుండా చాలా మంది ఏమంటారు తెలుసా? దేవుడు నాకు చాలా ఇష్టం, దేవుడు అంటే నాకు దేవుడు బాగా తెలుసు, మందిరానికి వెళ్ళాలంటమ్మా, ఇక్కడ ఉంటే చాలు, ఇక్కడ ఉంటే ఎక్కడ సరిపోతుంది, నీకేం తెలియదు, ఇక్కడ ఉంటే ఇక్కడ ఉండి ఇక్కడ ఇప్పుడు డిగ్రీ అవ్వాలి, ఇప్పుడు నేను డిగ్రీ అవ్వాలనుకుంటాను, ఇప్పుడు నాకు డిగ్రీ వస్తుందా? ఒరే మా నాన్న అన్నాడు, ఒరే గేదెలు కాతావురా, ఒరే బడికి వెళ్తావురా అంటే నేనేమన్నానంటే గేదెలు కాతానన్నాను. ఎందుకంటే మా ఊరు తిల్లపూడు నుంచి పాలకొల్లు చెరుగుబల్లి వెళ్తూ ఉంటే చెరుగ్గారు లాక్కు తిందాక బాగుంటుందని చెప్పి, పిల్లలతో కుర్రోళ్ళతో ఆడుకుంటా బాగుంటుందని చెప్పి నేను అన్నాను, నేను గేదెలను కాతాను అన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, చిన్నప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా గేదెలు కాయటమే. దగ్గర దగ్గర 30 సంవత్సరాల వరకు పాలేతానం, వ్యవసాయము, గేదెలను కాయటము, తాగటము, దొల్లటము, ఇలే వృత్తి, ఇదే వృత్తిలో ఉన్నాను. అసలు నాకు ఈ బైబిల్ కాదు కదా, ఒకవేళ సినిమాకి వెళ్ళే వాళ్ళము, సినిమాకి వెళ్తే అక్కడ కొట్టుకుంటాం కూతుకుంటామే తప్ప అక్కడ బొమ్మలు ఫస్ట్ బొమ్మలు వస్తాయి, పేర్లు వచ్చి ఆ పేర్లు ఏంటి అక్షరాలు ఏంటో నాకు అసలు ఏమీ తెలదన్నమాట. అలాగే చూసేవాళ్ళు అంటేనంట, అవి ఆ సౌండ్ చూసి ఆ దెత్తలను చూసి అడులు పోయేవాళ్ళు మాట, చాలా బాగుంది సినిమా అనుకునే వాళ్ళని తప్ప ఈ బైబిల్ అక్షరాలు అసలు నాకు అర్థం చదువులేనప్పుడు అక్షరాలు ఏం చదువుతాం? స్తోత్రం చెప్తాం గట్టిగా. ఎందుకు ఆ విద్యను నేను నేర్చుకోలేకపోయాను అని అంటే అది ఎవరి వల్ల ప్రాబ్లం? తల్లిదండ్రుల ప్రాబ్లం కాదండి, స్కూల్కి వెళ్ళకపోవటం. స్తోత్రం చెప్పండి, అవునా కదా? స్కూల్కి వెళ్ళకపోవటమే. ఈ రోజున దేవుని శక్తిని గురించి మనం ఎదగకపోవటానికి, ప్రార్థన యొక్క ఫలము పొందలేకపోవటానికి, వాక్యము వింటున్నప్పుడు కూడా మనకు అర్థం కాకపోవటానికి కారణం ఏంటంటే దేవుని మందిరానికి వెళ్ళలేకపోతున్నాం, దేవుడు తన వాక్యంతో మాట్లాడుతుంటే ఆ వాక్యాన్ని వినేవారముగా లేము, వినేవారముగా లేము, గ్రహించు వారముగా మనం ఎంత మాత్రము కూడా లేము. అందుకే బైబిల్ గ్రంథం యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయంలో 20 వచనం కంచి అంటున్నాడు. ఆయన అంటున్న మాట, స్త్రీలారా యెహోవా మాట వినండి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాటను ఆలకించండి. మీ కుమార్తెలకు అంటారు వాదన చేయు నేర్పుడి, వారి కొరకు అంటే వారి కొరకు ఏమన్నాడంటే అంగలార్పు విద్యను నేర్పించమన్నాడు. స్తోత్రం చెప్పండి. ఏ విద్య నేర్పించాలి? క్రితిన్ గాడికి చక్క చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ ఏదో యేసుప్రభు ఇది వరకు అంటే యూదా బెత్లెహేములో యేసు పుట్టబోతున్నాడు అన్నప్పుడు అంటే ఆ యూదా బెత్లెహేములో ఉన్న వాళ్ళందరూ అంటే స్త్రీలందరూ అంటే ఆ యేసుప్రభు.